హలో హలో, ఈ చలికాలంలో అయితే మీకు చల్ల చల్లగా ఏదైనా మంచి చక్కని స్వీట్ తినాలి అని అనిపిస్తుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మనమే ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో ఎంతో రుచికరమైన స్వీట్ డెజర్ట్ అయితే చేసేసుకుందాం. దానికోసం అరటిపళ్ళు కావాలి, apple, black grapes, green grapes, fresh cream, plum cake. Plum cake అంటే మనం ప్లమ్ కేక్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే ప్లెయిన్ స్పాంజ్ కేక్ అయినా తీసుకోవచ్చు. ఇంకా మిల్క్ మేడ్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఫ్రూట్స్ అనేది అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టేసుకొని చల్ల చల్లని కూల్ కూల్ అమూల్ క్రీమ్ అయితే దాంట్లో వేసేసుకొని చక్కగా బీట్ చేసుకోవాలి. ఒక స్పోర్క్తో అయినా, మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో అయినా పర్వాలేదు. మనం అదే డబ్బాలో కొన్ని చల్ల చల్లని పాలు వేసుకొని దీంట్లో వేసుకొని బీట్ చేసుకున్నామనుకో, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. దాంట్లో మనం ఇంకా కండెన్స్డ్ మిల్క్ వేసుకొని కొంచెం షుగర్ పౌడర్ చేసుకొని ఆ షుగర్ పౌడర్ని కూడా వేసేసుకొని చక్కగా గిర్రా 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 తిప్పేసేసామనుకోండి, వేరే లెవెల్ స్వీట్ అనేది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఈలోపు మనం ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఈ స్పాంజ్ కేక్ని అయితే అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఇలా చిన్న చిన్న పీసెస్ అయినా చేసుకోవచ్చు, పెద్ద పెద్ద పీసెస్ అలాగైనా కానీ పెట్టుకోవచ్చు. దీనివల్ల స్వీట్ అయితే మనకి వేరే లెవెల్లో వెళ్ళిపోతుందండి. అమృతం కన్నా టేస్టీగా ఉంటుంది స్వీట్ అయితే. కానీ కంపల్సరీగా ఈ ప్లమ్ కేక్ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు మనం క్రీమ్లో అన్ని ఫ్రూట్స్ వేసేసుకొని బీట్ చేసేసుకొని ఇప్పుడు ఈ లిక్విడ్ని అయితే ఫస్ట్ మనం లిక్విడ్ అంతా ఎక్కువ దాంట్లో వేసుకోవాలి. లిక్విడ్ వేసుకున్న తర్వాత ఫ్రూట్స్ వేసుకోవాలి. ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్తో అనేది ఈ స్వీట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇక అమృతం లాంటి స్వీట్ రెడీ. ఒక్కసారి కనుక ఇది తిన్నారంటే మళ్ళీ లైఫ్లో మర్చిపోరు, ఎప్పటికీ ఇదే స్వీట్ చేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకు కూడా పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే వదలరు. చల్ల చల్లని కూల్ కూల్ ఫ్రూట్ డెజర్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వావ్, స్వీట్ అయితే రెడీ, యమ్మీ.